ఖమ్మంలో నయాబజార్ హైస్కూల్ 1978-79 బ్యాచ్ విద్యార్థులు పాఠశాలలో మహాత్మాగాంధీ విగ్రహంను ఏర్పాటు చేసి ప్రధానోపాధ్యాయుడి చేతుల మీదుగా ఆవిష్కరించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు పూర్వ విద్యార్థులు తెలిపారు. ఈ క్రమంలో విద్యార్థులకు బిస్కెట్లు, పెన్ను, వాటర్ బాటిళ్లు అందించారు. ఈ సందర్భంగా ఆటపాటలతో సందడి చేసి చిన్ననాటి గుర్తులను జ్ఞాపకం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మునగాల నరసింహారావు, లగడపాటి రామారావు, వంకాయలపాటి రమేష్, సత్యం, దుర్గాప్రసాద్, మధు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా, అధ్యక్షత వహించాల్సిందిగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి జె సుధారాణి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన పాఠశాల స్టాఫ్ సెక్రటరీ డి సురేష్ బాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నిత్యం సమస్యల్ని పరిష్కరించడంలో కృషి చేస్తున్నటువంటి కార్పొరేటర్ గారైనటువంటి.